Hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో జాబ్ గురించి అయితే చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ చూద్దాం. Walk in interview 18/8/2025. Time వచ్చి మార్నింగ్ 9 AM నుండి 11 AM వరకు అయితే జరుపుతారు. పెయోలాక్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, శ్రీ సిటీ, ఆంధ్రప్రదేశ్. పొజిషన్ వచ్చి జీఈటీ. జెండర్ వచ్చి మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరిని తీసుకుంటారు. డిపార్ట్మెంట్ వచ్చి quality and NPD, new product development. Experience వచ్చి మీకు ఫ్రెష్ అయినా పర్వాలేదు. శాలరీ వచ్చి యాజ్ పర్ కంపెనీ స్టాండర్డ్స్ అని చెప్తున్నారు. క్వాలిఫికేషన్ వచ్చి BTech or BE mechanical, ECE, అలాగే EEE. Next one వచ్చి లొకేషన్ శ్రీ సిటీ తడ. చూడొచ్చు, ఫోన్ నెంబరు 7893102082 అయితే మీరు ఫోన్ చేసి వెళ్ళొచ్చు. మనకి ఇంకా టైం అయితే ఇంకా 3 డేస్ అయితే టైం ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇంకొకటి చూద్దాం. Next one, very urgent requirement. Company name LG Chemical. Qualification degree BSc chemistry. Vacancy వచ్చి మిషన్ ఆపరేటర్. శాలరీ వచ్చి 20,000 చెప్తున్నారు. షిఫ్ట్ వచ్చి ABC. Location Sri city Tada. Transportation free, అలాగే ఫుడ్ అవైలబుల్ ఉంది. అలాగే మీకు బస్సులు చూస్తే వరదయ్యపాలెం, సిల్వపేట ఈ రెండు చెప్తున్నారు. ఓకేనా, కొంచెం గమనించండి. ఫోన్ నెంబర్ చూడొచ్చు, 8897476812, అలాగే 6385187181, 9347387551కి అయితే మీరు ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళవలసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Urgent requirement in KCL Limited, Sri City. Hashtag marketing and sales, 2 పోస్టులు ఉన్నాయి. దీనికి వచ్చి experienced with MBA and degree క్వాలిఫికేషన్తో ఉండాలి. నెక్స్ట్ వచ్చి సూపర్వైజర్ ప్యాకింగ్, దీనికి వచ్చి పోస్ట్ ఒకటి ఉంది. దీనికి వచ్చి qualification degree, diploma with industrial experience కావాలని అడుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. క్వాలిటీ ఇన్స్పెక్టర్కి వచ్చి ఒక పోస్ట్ ఉంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి diploma, degree, only experience preferred మాత్రమే అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చి immediate joiner will be preferred with good communication skills needed. Interview at KCL Limited, Sri City. Hindi language should be know. ఖచ్చితంగా హిందీ తెలిసి ఉండాలని చెప్తున్నారు, కొంచెం గమనించండి. అలాగే any enquiries message HR manager గారు. ఫోన్ నెంబర్ చూస్తే 9441221941. ఓకేనా, no calls, only WhatsApp messages is appreciable. ఓకేనా, మీరు ఫోన్ చేయకండి, మీరు ఓన్లీ మెసేజ్ ద్వారానే మీరు కూడా ఉంటే అడిగి కనుక్కొని అయితే వెళ్ళవచ్చు. ఇంకా నెక్స్ట్ చూద్దాం. వేరే Sutherland hiring, non voice process system work, location Chennai, eligibility any degree, role వచ్చి non voice process system work, salary and benefits చూస్తే మీకు బేసిక్ శాలరీ వచ్చి 23,000 చెప్తున్నారు. అలాగే నేను మీకు అలవెన్స్ చూస్తే 3,400 చెప్తున్నారు. అలాగే ట్రావెలింగ్ వచ్చి మీకు 4,200 ఇస్తారంట. అలాగే మీకు ఓటీ ఉంటుంది. దీనికి వచ్చి మీకు 3,000 నుండి 4,500 వరకు అయితే ఇస్తామంటున్నారు. అలాగే టోటల్ టేక్ హోమ్ శాలరీ వచ్చి 33 నుంచి మీకు 36,000 వరకు అయితే ఇస్తామంటున్నారు. ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9494074083. నెక్స్ట్ చూస్తే apply today and start your career with a leading MNC. ఇందులోనే ఇంకోటి ఉంది, నెక్స్ట్ చూద్దాం. Urgent hiring, Movate Chennai, role non voice process, salary 4 to 4.5 lakh per annum అంటున్నారు. లొకేషన్ చెన్నై. బెనిఫిట్ చూస్తే 2-way capacity ఉంటుంది. అలాగే ఓపెనింగ్స్ వచ్చి 20 ఉన్నాయి ప్రొఫైల్స్. అలాగే బ్లైండ్ క్లోజర్. ఎలిజిబుల్ చూస్తే ఎనీ గ్రాడ్యుయేట్ 2022 2025 వరకు అయితే మీకు తీసుకుంటారు. అలాగే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఫ్లెక్సిబుల్ ఫర్ రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి. అలాగే ఇమ్మీడియట్ జాయినర్స్ are preferable. ఇక్కడ చూడొచ్చు, నోట్ ఛార్జెస్ అప్లికేబుల్ అని అంటున్నారు. ఓకేనా? ఈ జాబ్స్ మీకు కావాలంటే ఎంతో కొంత వాళ్ళు ఛార్జ్ చేస్తారు, అవి కనుక్కొని వెళ్ళాల్సిందిగా చెప్తున్నాను. అలాగే డిఎం డైరెక్ట్గా మెసేజ్ చేయమంటున్నారు. ఫోన్ నెంబర్ చూడొచ్చు, 9494074083. ఇది వద్ద కాదు, రామ్కే ప్లేస్మెంట్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళదన్నమాట ఇది. Next apply now, don't miss this opportunity. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో ఉన్న కొన్ని జాబ్ ఆపర్చునిటీస్. సో ఈరోజు మీకు కంటిన్యూగా అయితే జాబ్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, చాలా మంది ఏంటంటే జాబ్స్ వీడియో చేయండి, ఓకేనా, మీరు పెట్టండి అనేసి రిక్వెస్ట్ చేస్తున్నారు మెసేజ్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు జాబ్స్తో పాటు మీకు కొన్ని వ్లాగ్స్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. ఓకేనా? సో ఈ జాబ్స్ వీడియోస్లో నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను చెప్పిన ఫోన్ నెంబర్స్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు అని మీరు తెలుసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా మీరు ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మెయిన్ పాయింట్ ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఒకవేళ జాబ్ వచ్చినా రాకపోయినా కానీ, సో మొత్తం రెస్పాన్సిబిలిటీ మీదన్నమాట, నాదైతే ఏం లేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఓకేనా? సో మీరు జాగ్రత్త వహించి అయితే జాబ్స్కి అయితే వెళ్ళకైతే ట్రై చేయండి. ఎందుకంటే సో జాబ్ సంబంధించి ఏంటంటే ఇలాగ ఇంటిమేషన్ ఒకలాగా వస్తుంది, వెళ్ళిన తర్వాత అయితే ఇంకోలాగైతే వస్తుందన్నమాట. అది కొంచెం గమనించండి. సో చాలామంది రిస్క్ అనేది ఫేస్ చేస్తున్నారు. నేను కూడా మీకు వాళ్ళ మధ్యలో నాకేం అర్థం కావట్లేదు, నేను కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాను, కొంచెం గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఓకేనా? చాలామంది ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ కొన్ని రోజులు అయితే నేను జాబ్స్ అయితే చేస్తాను అనమాట. దీంతోపాటు వ్లాగ్స్ నేను ప్లాన్ చేస్తున్నాను. ఆ వ్లాగ్స్ ఏంది అనేది మీకు తర్వాత అయితే తెలుస్తుంది అనమాట.
మన ఛానల్ ఫాలో అవుతారు కాబట్టి మీకు తర్వాత తర్వాత అయితే మీకైతే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే, సో చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ ఇలా వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోస్. అది కొంచెం బాధగా ఉంది. ఓకేనా? మీకు ఈ జాబ్స్ వీడియో కావచ్చు, ఏదైనా కావచ్చు, సరేనా? మీకు ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి మీకు తెలియాలంటే సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది తప్పనిసరిగా. ఓకేనా? చేసుకుంటేనే మీకు నేను పెట్టే వీడియోస్ ఏంటి, ఓకేనా, ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, దేనికి సంబంధించి వస్తున్నాయి, అసలు నేను చేసే టాపిక్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే దయచేసి వీడియోస్ అయితే చూడండి. ఓకేనా? మీకు జాబ్స్ వీడియో అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే నేనైతే ఆపను. ఓకేనా? మాటిస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, మ్యాక్సిమం అయితే ఆపను. కాకపోతే డీటెయిల్స్ కరెక్ట్గా లేకపోతే మటుకు నేనైతే వీడియోస్ అయితే ఈ జాబ్ గురించి అయితే స్కిప్ చేస్తాను అనమాట. ఓకేనా? ఏవైతే మన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉన్నాయో, ఫోన్ నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయో దాని గురించి అయితే మీకు చేస్తాను అనమాట. ఫోన్ నెంబర్స్ అవన్నీ మీకు ప్రొవైడ్ చేసినా కానీ ఏంటంటే మీకు అందరూ రెస్పాండ్ అవుతారనేది అయితే నమ్మకం లేకుండా పోతుంది ఈ మధ్యకాలంలో. ఏంటంటే కంపెనీస్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి, ఎంప్లాయీస్ అంటే పెరిగిపోతున్నారు. ఏదైనా వీడియోస్ చేసినప్పుడు వెంటనే మీరు చూసి చేస్తారంటే మీకు జాబ్ దొరుకుతుంది అనమాట. నేను పోస్ట్ చేసిన ఒక 10 నిమిషాలు, ఒక గంటకు, 2 గంటలకు, 3 గంటలకు, లేకుంటే రాత్రికో పక్క రోజు మీరు వీడియో చేస్తారంటే మీకు జాబ్ అనేది మిస్ అవుతుంది అనమాట. చాలా మంది చేస్తారు జాబ్ చూడంగానే, అంటే ఈ వీడియో చూడంగానే వాళ్ళకి కంపెనీ వాళ్ళకి చాలామంది ఫోన్ చేస్తున్నారు, అపాయింట్మెంట్ చేసుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళతో సెటప్ అయిపోతున్నారు అనమాట. చాలామంది ఏంటంటే సరే వచ్చిందిలే, చూద్దాంలే, పడదాంలే ఎప్పుడు అని ఏదో చెప్తున్నారు అనమాట. సో నేను మిమ్మల్ని వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే కొంచెం మోటివేషన్ చేస్తాను, చేసి అంటే ఇంప్రెస్ లాగా చేసి చెప్తాను అనమాట. ఎందుకంటే మీరు నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు తొందర చూస్తారనేసి. సో నేను మిమ్మల్ని మోటివేషన్గా మాట్లాడితే ఏంటంటే చాలామంది కింద చేస్తాను అనమాట. ముందు సోది చెప్తున్నావు, అసలు చెప్తున్నావు, అది ఇది అనేసి ఏదో ఇలా మాట్లాడుతున్నారు అనమాట. అందుకనేసి నేను ముందుగా ఇంక మీద అయితే ఏంటంటే ఇలాంటి ఎక్స్ట్రా మీకు మోటివేషన్ ఏం ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేయను. మీరేం చిన్నపిల్లలు కాదు కదా. సో ఒక 5 మినిట్స్, 6 మినిట్స్, 4 మినిట్స్లో అయితే ఎన్ని జాబ్స్ ఉన్నాయో దాన్ని బట్టి నేను క్లోజ్ చేస్తాను. ఓకేనా? మీకు కావాల్సింది మెయిన్ జాబ్ డీటెయిల్స్, అలాగే దానికి సంబంధించిన ఫోన్ నెంబర్స్. ఓకేనా? దీంతో పాటు ఇంకా రిమైన్ నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్, అలాగే బస్ రూట్ వీడియోస్ కూడా చేసి ఆపేస్తాను అనమాట, మీరు చూడకపోతున్న కాడికి. ఓకేనా? అవి కూడా చూడండి, అవి కూడా నేను మళ్ళీ రీఓపెన్ చేస్తాను. సో ఓకేనా? సో ఫోన్ అనేది నిన్నే వచ్చిందనమాట, రిపేర్కి వెళ్ళి నిన్నే అయితే వచ్చింది క్లియర్గా అయితే ఫైనల్గా. ఇంతకుముందు వచ్చి వెళ్ళిపోయింది, మళ్ళీ సరిగ్గా పనిచేయలేదు. మళ్ళీ నేను మా ఊరు నుంచి తిరుపతికి 80 కిలోమీటర్లు వెళ్ళి నేనే దగ్గరుండి చేసుకొని కొంత అమౌంట్ ఖర్చు పెట్టుకొని అయితే ఫోన్ తీసుకుని వచ్చానమాట. ఫోన్ అనేది సరే, మొబైల్ అనేది ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, క్లియర్గా ఉంది. ఓకేనా? సో ఈరోజు నుంచి, ఈరోజు సాటర్డే, రేపు సండే కదా, మీకు కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా? ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.